కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీరామాయణం హితబోధ. కపివీరుని అలక్ష్య వైఖరి అక్కడి వారందరినీ అసహనానికి గురిచేసింది. పైకి వానరుల్లా కనిపిస్తున్నా నీ శక్తి తేజస్సు వానర లక్షణాలుగా లేవు. సభాముఖంగా చెబితే నీకు ఎలాంటి హాని జరగదు. నిన్ను మన్నించి వదిలిపెడతాం అన్నాడు ప్రహస్తుడు. అతడి మాటలకు హనుమ మందహాసం చేశాడు. మీరు నాకు అభయాలు ఇవ్వక్కర్లేదు. మీరనుకుంటున్నట్టు ఇంద్ర వరుణ యమ కుబేరాది దేవతా ప్రముఖుల దూతని కాను నేను. నేను వానరుణ్ణి, కిష్కింధాపురవాసిని. మీ లంకేశ్వరుని చూడాలనే కాంక్షతో వచ్చాను. నాకు తెలుసు అశోకవనం ధ్వంసం చేస్తుంటే రక్షణార్థం రాక్షసగణం వస్తుందని. కాని వారందరినీ మట్టుపెట్టక తప్పలేదు. ఒక్కటి మాత్రం సత్యం, మీ వీరులు ఎవరూ కూడా నన్ను జయించలేరు. మీ అస్త్రాలు నన్ను హింసించనూ లేవు, బంధించనూ లేవు. అయినా బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాను. దానికి కారణం మీ రాజును ఈ విధంగా అయినా చూసే అవకాశం కలుగుతుందని. నేను శ్రీరామదూతను. ఆయన తరఫున మీ రాజుకు హితబోధ చేయడానికే వచ్చాను అనగానే రావణుడు ఒక్కసారి కోపంతో తుళ్లిపడ్డాడు. రావణాసురుడు సంయమనం పాటించమని హనుమంతుడు సైగ చేశాడు. తరువాత, ఓ లంకేశ్వరా, మీకు సోదరతుల్యుడైన సుగ్రీవుడు మా రాజు. ఆయన నన్ను ఇక్కడకు పంపుతూ మీ యోగక్షేమాలు అడిగానని చెప్పమన్నారు. ఇక్ష్వాకువంశీయుడైన అయోధ్య ప్రభువు దశరథుడు. ఆయన పెద్ద కొడుకు శ్రీరామచంద్రుడు. పితృవాక్య పరిపాలన కోసం రాజ్యపాలనను వద్దని భార్య సీతామాతతో దండకారణ్యానికి వచ్చాడు. తమ్ముడు లక్ష్మణస్వామి వారిని అనుసరించాడు. అరణ్యవాసంలో ఉండగా సీతను ఎవరో అపహరించారు. ఆమె కోసం అన్వేషిస్తూ కిష్కింధకు వచ్చారు రామలక్ష్మణులు. అగ్నిసాక్షిగా సుగ్రీవునితో సఖ్యం చేసుకున్నారు. రాక్షసేశ్వర, నువ్వు వాలిని బాగా ఎరుగుదువు కదా. అంతటి బలశాలి అయిన రాముని చేతిలో నిహతుడైనాడు. ఒకే ఒక్క రామబాణంతో వాలి నేలకూలాడు. రాముడే సుగ్రీవునికి పట్టం కట్టి రాజుని చేశాడు. ఇప్పుడు కిష్కింధకు రాజు సుగ్రీవుడు. మా రాజు వానర భల్లూక సేనలను సీతాన్వేషణకై భూమండలం నాలుగు వైపులకు పంపాడు. నేను ఈ దిక్కుకి వచ్చాను. సాగరం దాటి లంకిణిని కూల్చి లంకలో అడుగుపెట్టాను. సీతామాత జాడ కోసం లంకానగరమంతా శోధించాను. చివరకు అశోకవనంలో మూర్తీభవించిన శోకదేవతలా ఉన్న సీతామాతను చూచాను. ఆమె ఉనికి కనుగొన్నందుకు నా జన్మ ధన్యమైంది అన్నాడు.
రావణుడు ఒకసారి విలాసంగా నవ్వాడు. హనుమంతుడు క్రోధాన్ని నిగ్రహించుకుని, లంకేశ్వర, నువ్వు తపశ్శాలివి, ప్రాజ్ఞుడివి, ధర్మాధర్మ విచక్షణలు తెలిసినవాడివి. నీలాంటివాడు పరస్త్రీపై వ్యామోహపడడం తగని పని. నీవంటి విఘ్నుడు ధర్మవిరుద్ధంగా ప్రవర్తించి కోరి కోరి వంశనాశనాన్ని కొని తెచ్చుకుంటాడని అనుకోను. రాముని కోపానికి, లక్ష్మణుని శాపానికి గురైనవారు ఎవరూ ఈ భూమండలంపై ప్రాణాలతో ఉండడం దుర్లభం. నీ హితవు కోరి ఇన్ని మాటలు నీకు చెబుతున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు ఆయన భార్యను ఆయనకు సమర్పించి ప్రాణాలు దక్కించుకో. కాదంటావా? నేను ఈ వార్తతో వెళ్లగానే శ్రీరాముడు కార్యరంగంలోకి దిగుతాడు. నీ లంకను సర్వనాశనం చేయడం, నిన్ను సంహరించడం రామునికి కొనగోటి వ్యవహారం. విషాహారం తిని హరించుకోగల ప్రాణి లేనట్లే జానకీమాతని పరుడు ఎవడూ ఆశించి జీవించలేడు. ఎంతో కాలం తపస్సు చేసిన వాడివి. ఆ తపఃఫలాన్ని బూడిదపాలు చేసుకోకు. సుభిక్షంగా ఉన్న ఈ లంకారాజ్యాన్ని శ్మశానవాటికగా మార్చకు. దేవదానవ గణాల చేత మరణం లేదని భావిస్తున్నావేమో కాని నరవానరులున్నారు నిన్ను సంహరించడానికి. లంకేశ్వర, నా మాటలు ఆలకించి ఆచరించు. ధర్మం శుభాలను ఇచ్చినట్లే అధర్మం అశుభాలనిచ్చి తీరుతుంది అంటూ హితబోధ చేశాడు. లంకాదహనం. హనుమంతుడు హితం పలుకుతూ, లంకేశ్వర, ఇంత దూరం వచ్చిన నేను మీ సర్వరాక్షస గణాలను అంకురం లేకుండా నాశనం చేయగలను. కాని శత్రు సంహారం చేస్తారని ఇక్ష్వాకుల తిలకుడు రామభద్రుడు 10 మందిలో శపథం చేశాడు. నువ్వు మాయతో వంచించి అపహరించి తెచ్చిన జానకీమాత నీ పాలిట కాళరాత్రి, నీ కంఠాలకు పెనవేసుకున్న కాలపాశం. నా మాట విని ఈ గండాన్ని వదిలించుకో. రామచంద్రుని కోపం నుంచి జనించి సీతామాత తేజంలో జ్వలించే భయంకరమైన అగ్ని నీ లంకను బూడిద చేస్తున్నట్లు నా కళ్ల ముందు కనిపిస్తోంది. శ్రీరామదూతగా నా మాటలు సంయమనంతో ఆలకించి ఆచరించు. అది నీకు నీ స్వజనానికి క్షేమకరం. విష్ణుసమ పరాక్రమం కలిగిన రాముని ఎదుట నిలువగలవారు లేరు. అంతటి వానితో పగ కొని తెచ్చుకోవడం నీకు శ్రేయస్కరం కాదు అన్నాడు. కపివీరుని మాటలు వింటున్న రావణుడు కన్నులు నిప్పులు కక్కుతున్నాయి. ఆవేశం కోడెత్రాచులా బుసలు కొడుతోంది. ఈ వానరాన్ని ఖండఖండాలుగా నరికి పారేయండి అని గర్జించాడు లంకేశ్వరుడు. అది సాధ్యమైతే ఎప్పుడో చేసి ఉండేవారు. అందరూ మౌనం వహించారు. సోదరుడు విభీషణుడు లేచి నిలబడి, లంకేశ్వర, కాసేపు రోషం వదిలి ప్రశాంతంగా యోచన చెయ్యి. విఘ్నతగల ఏ ప్రభువు దూతను వధించడు. తన ప్రభువు సందేశాన్ని యథావిధంగా తెలియచెప్పే దూత దోషి కాడు. అది అతని కర్తవ్యం.
కర్తవ్యం నెరవేర్చిన దూతను వధించడమేమిటి? దూతకు విధిలేని పరిస్థితిలో శిరోముండనము అంగచ్ఛేదము చేయవచ్చునని శాస్త్రవిధులు చెప్పారు. తద్వారా మన మనోగతం అవతలి వారికి చెప్పడానికే గాని దూతని శిక్షించడమో అవమానించడమో దాని ఆంతర్యం కాదు. అదీగాక మనమిప్పుడు ఈ వానరాన్ని మట్టు పెడితే రామునికి ఇక్కడి వార్తలే తెలియవు. తెలియనప్పుడు రాముడు లంకవైపు చూడనే చూడడు. ఆయన యుద్ధానికి రాకపోతే నీలో ఉరకలు వేస్తున్న యుద్ధోన్మాదం చల్లారదు. నీ కోరికలు తీరి నువ్వు తృప్తిగా ఉండాలి అంటే ఈ వానరానికి ఏ హాని తలపెట్టక వదిలివేయడమే మంచిది. బాగా ఆలోచించు, నీ శ్రేయోభిలాషిగా చెబుతున్నాను అన్నాడు వినయంగా. విభీషణుని మాటలకు సాలోచనగా తలపంకించాడు లంకేశ్వరుడు. ఒక్కసారి వికటాట్టహాసం చేసి, కోతులకు తోక అలంకారం కదా, ఈ వానరవాలానికి నిప్పు ముట్టించి మన లంకానగర వీధులన్నీ తిప్పండి. మన వారందరికీ కనవేడుకగా ఉంటుంది. పరోక్షంగా వాని ప్రభువునకు మన సందేశమేమిటో అర్థమవుతుంది అన్నాడు రావణుడు విలాసంగా. అన్నదే తడవుగా రాక్షసులు చింకి వస్త్రాలు మూటలుగా తెచ్చి నూనెలో ముంచి హనుమంతుని తోకకు చుట్టడం మొదలుపెట్టాడు. మారుతి తన వాలాన్ని పెంచుతున్నాడు. మనసులో రాముణ్ణి స్మరిస్తున్నాడు. తోకతో పాటు దేహాన్ని పెంచాడు. ఆవేశపడకుండా హనుమ ఆలోచన చేస్తున్నాడు. వచ్చినప్పుడు రాత్రివేళ ఈ దుర్గరహస్యాలను విశదంగా చూసే అవకాశం లేకపోయింది. ఇప్పుడు వీరు వీధి వీధి తిప్పి ఆ లోటు తీరుస్తారు. అందుకని శక్తివంచన లేకుండా వారికి సహకరించాడు. లంకానగరంలోని స్త్రీలు బాలవృద్ధులు వినోదిస్తూ ఉండగా హనుమంతుని తోకకు రాక్షస వీరులు నిప్పు అంటించారు. ఎవరికి తోచిన హింస వారు పెట్టి ఆనందిస్తున్నారు. ఈ సంగతులన్నీ కొందరు సీతామాతకు చేరవేశారు. ఆమె దుఃఖించసాగింది. కన్నులు అరమోడ్చి పతిసేవయే పరమధర్మంగా భావించేదాన్నైతే, పాతివ్రత్యమే నా ఏకైక లక్ష్యమైతే, రాముడు నన్ను ఉద్ధరించడమే సత్యమైతే, సుగ్రీవుడు ధర్మయుద్ధ ప్రియుడైతే, ఓ అగ్నిదేవా, నువ్వు చల్లగా ఉండి హనుమను కాపాడు అని ప్రార్థించింది. అగ్ని చల్లబడగా హనుమంతుడు ఆశ్చర్యచకితుడైనాడు. నా తండ్రి వాయుదేవునికి మిత్రుడైనందున అగ్నిదేవుడు కనికరించాడేమో అనుకున్నాడు. ఇక కపివీరుడు విజృంభించాడు. ఒక్కసారిగా పురద్వారంపైకి ఎగిరాడు. ఆకాశంలో 100 కాగడాలు వెలుగుతూ కదులుతున్నట్లున్నది. లంకలో కోలాహలం మొదలైంది. భవనాలపైకి మండుతున్న వాలంతో దూకాడు హనుమ. ప్రహస్త, మహాపార్వ, వజ్రదంష్ట, రశ్మికేతు, సూర్యశత్రు, హస్వకర్ణ, కరాళ, కుంభకర్ణ, మకరాక్ష, ఇంద్రజిత్తు మొదలైన ప్రముఖుల భవనాలు అగ్నికీలల్లో ఆహుతైనాయి. విజయగర్జన.
ఆకాశమార్గాన అగ్నిగోళం నిప్పులు చిమ్ముతూ సాగిపోతున్నట్లు ఉన్నది. విభీషణుడి భవనానికి మంట సోకలేదు. నానారత్న విభూషితమై మేరుమందర సమమైన మహారాజ ప్రాసాదం మీదికి వచ్చాడు కపివీరుడు. కోట గోడలకు తాపితం చేసిన రత్నమాణిక్యాలు ఆ మంటల వేడిమికి పెటపెటా పేలుతున్నాయి. పేలాల వలె గాలిలో ఎగురుతున్నాయి. సౌధాలలోని వెండి బంగారు సామగ్రి ఆభరణాలు కరిగి వీధులలో కాలువలు కట్టి ప్రవహిస్తున్నాయి. ప్రాణాలను అరిచేతులలో పెట్టుకుని ప్రజలు వీధినబడి హాహాకారాలు చేస్తున్నారు. నాడు రుద్రుడు త్రిపురములను దహించిన దృశ్యాన్ని తలపింపచేస్తోంది. ఆక్రందనలతో మృత్యురోదనలతో లంకానగరం ప్రతిధ్వనిస్తోంది. లంక అగ్ని సరస్సులాగా ఉంది. అంతా గమనిస్తున్న దేవగంధర్వ మహర్షి గణాలు ఆశ్చర్య ఆనందాలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. రామదూత హనుమంతుని వారంతా అభినందించారు. ఉన్నట్టుండి ఒక్కసారి హనుమకు సీతాదేవి స్ఫురణకు వచ్చింది. క్రోధంతో నిండిన నా మనస్సు ఎంతగా దిగజారిపోయిందా అని హనుమ వాపోయాడు. హద్దులు మీరిన ఆగ్రహం గురువును చంపించగలదు, సజ్జలను హింసించగలదు. నేను చేసిన ఈ దహనకాండలో సీతామాత ఏమై ఉంటుంది? ఒకవేళ ఈ అగ్నికీలలో ఆమె చిక్కుకుని ఉంటే ఇక నేను సముద్రంలో దూకి ప్రాణత్యాగం చేయడం మేలు. అయినా మహాసాధ్వి తేజోరూపిణి అయిన శ్రీరామపత్నిని అగ్ని స్పృశించి బాధించగలదా? నన్నే చల్లగా చూసిన అగ్నిదేవుడు సీతాదేవిని బాధిస్తాడా అని పరిపరి విధాలా తపిస్తున్నాడు. ఇంతలో గగనవీధిన మహర్షులు జానకీమాత సురక్షితంగా ఉందనుకోవడం వినిపించింది. హనుమంతుడు పరమానంద భరితుడై అశోకవనం వైపు తిరిగాడు. అక్కడ నిశ్చింతగా ఉన్న జానకీదేవికి సమర్పించి నమస్కరించి ఆశీస్సులందుకున్నాడు. మరికొన్ని ధైర్యవచనాలు చెప్పి సెలవు తీసుకున్నాడు. లంక మహాప్రాకారం దాపులో ఉన్న కొండ మీదకు వచ్చాడు. మండుతున్న లంకను ఒక్కసారి తృప్తిగా చూశాడు. సమస్త శక్తిని కూడగట్టుకుని రాముని స్మరించి ఒక్క ఉదుటున పైకి లేచాడు. హనుమంతుడు మనోవేగంతో ఆకాశమార్గంలోకి దూసుకువెళ్లాడు. ఆ మహాపర్వతం ఆ పదఘట్టనకు పూర్తిగా కుంగిపోయింది. కపివీరుడు గగనవీధిని సాగుతుంటే హనుమత్ పర్వతం రెక్కలు విదిలించి వెళ్తున్నట్లున్నది. క్షణాలలో మేఘమండలం అధిగమించాడు. అసలే శక్తిస్వరూపుడు, దానికి తోడు ఇప్పుడు విజయంతో వచ్చిన నూతన ఉత్తేజం. వినువీధిలో అవలీలగా సాగుతూ హనుమ దారిలో మైనాక పర్వతాన్ని పలకరించాడు. మహేంద్రగిరి కనుచూపు మేరలోకి వచ్చింది. రెట్టించిన ఉత్సాహంతో కపివీరుడు సింహగర్జన చేశాడు. ఆ గర్జన భువన భూమండలాలను ఆవరించి ప్రతిధ్వనించింది. సముద్రం అవతలి తీరాన క్షణాలు లెక్కిస్తూ నిరీక్షిస్తున్న అంగద జాంబవతాది వీరులకు చెవులకు సోకింది. వెంటనే భల్లూక వీరుడు జాంబవంతుడు, విన్నారా ఆ సింహగర్జన? అది కార్యసాధకుని కంఠధ్వని. విజయవార్త వస్తున్న మన హనుమ చేసిన గర్జన అది. సందేహం లేదు, ఇక మనం నిర్భయంగా ఉండవచ్చు. సఫల ప్రయత్నులే మనవాడు విజయం చేస్తున్నాడు అన్నాడు.
వెంటనే కిష్కింధ వీరులంతా గిరిశిఖరాలకు, ఎత్తైన కొండకోనలకు ఎగిరి దక్షిణ దిశగా చూపులు సారించారు. మరి కాసేపటికి మహాప్రభంజనం గుహలోనికి పోయినప్పుడు గాలి సుళ్ళు తిరిగేటప్పుడు పుట్టే ఈలల ధ్వనులు వినిపించాయి. వాటితో పాటు పర్వత ప్రమాణంలో ఉన్న హనుమంతుడు మందరాద్రిపై కాలు మోపి నిలదొక్కుకున్నాడు. వానరులంతా మహోత్సాహంతో చెట్ల కొమ్మలు ఊపుతూ గెంతుతూ ఆనందడోలికల్లో ఊగులాడారు. రకరకాల రసవత్ఫలాలు తెచ్చిచ్చారు. అలసి సొలసి వచ్చిన హనుమంతుని మహేంద్రగిరిపై ఒక రమణీయ ప్రాంతంలో కూర్చుండబెట్టారు. ఫలాలను ఆయన ముందు భక్తి ప్రపత్తులతో గుట్టగా పోశారు. చూశాను సీతాదేవిని. అశోకవనంలో రామదర్శన కాంక్షతో దుఃఖిస్తున్న జానకీమాతను చూశాను. చుట్టూ రాక్షసగణం ఉంది. చుట్టూ చేరిన వానరులంతా ఉత్కంఠతో వింటున్నారు. మధువనం. సీత జాడ తెలిసిందన్న హనుమ మాటలతో వానర బృందం సంతోషం పట్టలేక ఎగిరి గంతులు వేయడం ప్రారంభించింది. తోకలు గిరగిరా తిప్పుతూ పరస్పరం కౌగలించుకుంటూ తమ సహజ నైజాన్ని మరింతగా ప్రదర్శించాయి. మా చెవుల్లో అమృతం పోశావు, మాకు మళ్లీ జీవితంపై ఆశ కలిగించావు అంటూ హనుమంతుణ్ణి ఆకాశానికెత్తేస్తున్నారు. రామునికి మనశ్శాంతిని చేకూర్చావు, మన రాజైన సుగ్రీవుని మాట దక్కించావు అని వానర ప్రముఖులు అభినందించారు. జాంబవంతుడు పెద్దరికంగా హనుమంతుని నిమిరి, నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరింది మొదలు ఇప్పటిదాకా ఏమి జరిగిందో సవిస్తరంగా వివరించు, వినాలని కుతూహలంగా ఉంది అన్నాడు. హనుమంతుడు అనవసరపు కాలయాపన చేయక తన అన్వేషణా వైనాన్ని చెప్పాడు. జానకీదేవి రూపురేఖా విలాసాలను వివరించాడు. ఆమె తలుచుకుంటే త్రుటి కాలంలో ముల్లోకాలను ఉద్ధరించగలదు. నామరూపాలు లేకుండానూ చేయగల దక్షురాలు. ఆ మహా ఇల్లాలు ఇన్నాళ్లు లంకేశ్వరుని పట్ల ఉదాసీన వైఖరి అవలంబించింది అంటే అది వాడి అదృష్టం. రాక్షస సంహార అవకాశం రామునికే ఇవ్వాలని సీతమ్మ మనోభావం కావచ్చు. నిజానికి నేను జానకీదేవితో సహా మీ ముందు నిలిచేవాణ్ణి, కాని ఆజ్ఞ లేదు కదా. మీలో లంకను నేలమట్టం చేయగల సమర్థులు ఎందరో ఉన్నారు. మేఘాలు కమ్ముకున్న చంద్రబింబంలా ఉంది జానకీమాత అని వివరించాడు. వెంటనే అంగదుడు, హనుమా, ప్రజాపతి వరప్రభావం వల్ల కలిగిన మైంద ద్వివిదులు చాలు లంకను ధ్వంసం చేయడానికి. మనం లంకకు పోయి జానకీదేవిని తీసుకువద్దాం పదండి అన్నాడు. యువరాజా, ఆవేశంలో అనుచిత నిర్ణయాలు చేయవద్దు. సీతాన్వేషణ మాత్రమే మన పని. సుగ్రీవాజ్ఞ అంతవరకే కాని లంకను నాశనం చేయడం, సీతను తీసుకురావడం కాదు. మానధనుడైన రామభద్రుడు తన ప్రతిష్టను వంశగౌరవాన్ని నిలుపుకోగల దక్షుడు. మనం తక్షణం కిష్కింధకు వెళ్లి సీతమ్మ జాడ నివేదించాలి అన్నాడు జాంబవంతుడు. అందరూ భల్లూకపతి మాటలను శిరసావహించి కిష్కింధ వైపు బయలుదేరారు.
కిష్కింధ పొలిమేరలో ఉన్న మధువనంలో ప్రవేశించారు వానరులు. అక్కడకు చేరి ఆ వాతావరణం చూడగానే అందరికీ మధు సేవించాలని కోరిక కలిగింది. యువరాజు అంగదునికి చెప్పారు. మనమంతా ఆనందంతో తిమ్మిరెక్కి ఉన్న అంగదుడు అడిగిందే తడవుగా అంగీకారం తెలిపాడు. క్షణంలో మధుపాత్రలు వానరుల చేతులకందాయి. అందరూ ఆబగా మధు సేవించడంలో పడ్డారు. ఇక ఆ మత్తులో ఎవరేమి చేస్తున్నారో తెలియడం లేదు. అసలే కిష్కిందావాసులు, ఆ పైన విజయగర్వం, ఆ మీద మధువు. కొందరు నేలపై పడి ఆనందంతో దొర్లుతున్నారు. మరికొందరు పిచ్చి పిచ్చి మాటలతో సందడి చేస్తున్నారు. అట్టహాసాలు, వికటాట్టహాసాలు, పరిహాసాలు మొదలయ్యాయి. మధుపాన వేళ ఒడలు మరిచి పరస్పరం తన్నుకుంటున్నారు. కొందరేమి చేయాలో తోచక మధువనాన్ని ధ్వంసం చేసే పనిలో పడ్డారు. కొమ్మలు విరుగుతున్న ఫిళఫిళ ధ్వనులతో మధువనం ప్రతిధ్వనిస్తోంది. కొమ్మ మించి కొమ్మకు దూకుతున్నారు. పానపాత్రలు విసురుకుంటున్నారు. ఫలాలను తెంచి సగం కొరికి విసిరేస్తున్నారు. మధువనాన్ని కంటికి రెప్పలా చూసుకునే దధిముఖుడు సుగ్రీవునికి స్వయానా మేనమామ. ఆయన వానరమూకను వారించబోయాడు. కాని ఎవరూ దధిముఖుని పట్టించుకున్నవారు లేరు. పైగా హనుమంతుడు మీరంతా నిర్భయంగా మధుగ్రోలనని పిలుపునిచ్చాడు. అంగదుడు హామీ ఇచ్చాడు. వానరులు మరింత రెచ్చిపోయారు. వారు ఆకులనే దొన్నెలుగా చేసుకుని మధు సేవిస్తూ మైమరిచిపోతున్నారు. సగం తాగి పక్కవారికి అందిస్తున్నారు. వారు ఆ దొన్నెను ముందుకు చేతుల మీదుగా నడిపిస్తున్నారు. వానరుల ఇకిలింతలతో కిచకిచలతో మధువనం గందరగోళంగా ఉన్నది. కొమ్మలు విరిగిపోతున్న శబ్దం వనమంతా ప్రతిధ్వనిస్తోంది. చెట్లమీది పక్షిగూళ్లలోని పిల్లలు భయంతో చిత్రంగా అరుస్తున్నాయి. రెక్కలు వచ్చిన పక్షులు దిక్కుతెలియక ఎగిరిపోతున్నాయి. దృష్ట్వాన్ దేవి. మధువనమంతా మధుగ్రోలిన కపివీరుల కైవసమైంది. దధిముఖుని హెచ్చరికలు వారిని రెచ్చగొట్టాయి. కపివీరులు వనరక్షకులపై విరుచుకుపడబోయారు. వారు భయపడి పరుగులంకించుకున్నారు. వెళ్లి వెళ్లి నగరంలో ఉన్న సుగ్రీవుని పాదాలపై వాలారు. మనవాళ్లే మధువనాన్ని నాశనం చేయడానికి పూనుకున్నారని వాపోయారు. వృక్షరాజసుడు వాలి సైతం అడుగుపెట్టని అపురూపమైన మధువనం నామమాత్రంగా మిగిలింది అన్నాడు దధిముఖుడు. ఆ సందడి గమనించి లక్ష్మణుడు అక్కడకు వచ్చాడు. సుగ్రీవుడు లక్ష్మణుని చూసి, సౌమిత్రి, హనుమంతుడికి సీత జాడ దొరికింది. ఆమె భద్రంగా ఉండి ఉంటుంది. అందుకే అంగదాదులు మధువనంలోకి నిర్భయంగా ప్రవేశించి తమ సహజ ప్రకృతిని ప్రదర్శిస్తున్నారు. ఇలాంటి మహత్కార్య సాధనకు కావలసిన బుద్ధి కుశలత, భుజభక్తి, సాహసం కలిగి ఉన్నాడు ఒక్క హనుమంతుడే. అతడే ఈ పని చక్కబెట్టి ఉంటాడు. జాంబవతుడు అంగదుడు ఆధ్వర్యం వహించి హనుమంతుడు ముందుండగా కార్యసాధన జరగకపోవడం ఉండదు అన్నాడు. నువ్వు తక్షణం అక్కడికి వెళ్లి వారి కోసం రామలక్ష్మణులతో సహా ఎదురుచూస్తున్నామని చెప్పు అన్నాడు దధిముఖునితో.
క్షణంలో ఈ వార్త మధువనానికి చేరింది. మీరు నిర్భయంగా హాయిగా తాగండి, సుగ్రీవాజ్ఞ అయింది. కానీ మీకై వారంతా చూస్తున్నారు. వారిని దర్శించి వర్తమానాలు ముందుగా అందించడం మర్యాద అన్నాడు దధిముఖుడు. ఆ మాటతో అందరూ ఒక్కసారి కొమ్మల మీద నుంచి నేలకు దూకారు. పానపాత్రలను విసిరికొట్టారు. ఒళ్లు విరుచుకుని ఆ మత్తు వదిలించుకునే ప్రయత్నం చేశారు. వానరసేన దండుగా కిష్కింధ వైపు నడిచింది. అత్యుత్సాహంగా వెలిగిపోతున్న ముఖాలతో వస్తున్న వానర వీరులను అంత దూరానే చూసి, రామభద్ర, వీరు జానకీమాతను దర్శించి వస్తున్నారు. లేకుంటే అంత ధైర్యంగా నా ముందుకు రాలేరు. తరతరాలుగా మా వంశీయులెవరూ అడుగుపెట్టని మధువనంలోకి ప్రవేశించి యథేచ్ఛగా వీరవిహారం చేశారంటే దానిని బట్టే గ్రహించవచ్చు. విజయోన్మాది మాత్రమే అంతటి సాహసం చేయగలడు. అపజయంతో పాటు అపరాధం కూడా ఉంటే ఇంత దూరం రారు అంటూ ఉండగా ఇంతలో హనుమంతుడు మరింత వడిగా ముందుకు వచ్చి దృష్టాన్ దేవి అన్నాడు. ఉత్కంఠతో ఉన్న కిష్కింధవాసులతో సహా అందరూ ఆనందంగా ఊపిరి పీల్చుకున్నారు. వానరవీరులు రామలక్ష్మణులకు సుగ్రీవునికి పాదాభివందనాలు చేశారు. ఎట్లా ఉంది జానకి? నాపై ఎలాంటి భావంతో ఉంది? స్వయంగా చూసి వచ్చిన వాడివి నువ్వే చెప్పాలి అన్నాడు రాముడు హనుమంతుని చూస్తూ. హనుమ దక్షిణ దిశగా తిరిగి సీతాదేవికి నమస్కరించాడు. సాగర లంఘనం వైనం సంక్షిప్తంగా వివరించాడు. లంకానగర ప్రవేశం గురించి, అన్వేషణ గురించి అతి క్లుప్తంగా ఆసక్తికరంగా చెప్పాడు. రామచంద్ర, రావణుని పరిచారికలు అనేక విధాల హింసిస్తుంటే ఆ మాటలు బాధలు భరించలేకపోతుంది. సీతాదేవి ఖిన్నురాలై ఆత్మహత్యకు ఉద్యుక్తురాలైంది. ఆమె కేశపాశాలతో ఉరిబిగించుకునే సమయానికి నేను అక్కడకు చేరడం నా అదృష్టం. ఆ మాటలు వింటూనే రామలక్ష్మణులు భారంగా నిట్టూర్చారు. ఆమెను దర్శించి మీ క్షేమాలు వివరించి ధైర్యవచనాలు చెప్పాను. ఆనవాలుగా మీరిచ్చిన అంగుళీయకం ఆమెకు ఇచ్చాను. ఇదిగో సీతామాత ఈ చూడామణిని గుర్తుగా ఇచ్చింది అంటూ రొంటిన పదిలపరిచిన మణిని రామునికిచ్చాడు. సీతను ప్రత్యక్షంగా చూసి స్పృశించినంత మురిసిపోయాడు రామభద్రుడు. నాడు చిత్రకూటంపై జరిగిన కాకాసుని వృత్తాంతం చెప్పాడు హనుమ. రాముడు పూర్తిగా ఊరట చెందాడు. రామభద్ర, జానకీమాతను నా మూపున కూర్చోపెట్టి తీసుకురావాలనుకున్నాను. కాని ఆమె అంగీకరించలేదు. వచ్చి రావణుని గెలిచి తనని తీసుకువెళ్లాలన్నది ఆమె మనోగతం అన్నాడు హనుమంతుడు. మరిన్ని సంగతులు వినగోరుతున్నట్టు చూశాడు రామలక్ష్మణులు. ఆమె మిమ్మల్నే తలుచుకుంటూ అన్నపానాలు ముట్టక కృశించిపోయి ఉంది. అయితే మీ శక్తిపై నమ్మకంతో ఆమె జీవిస్తోంది. లంకేశ్వరుడు ఒక మాసం రోజులు గడువు ఇచ్చాడు. గడువు దాటితే చిత్రహింసలకు గురిచేస్తాడు. కనుక త్వరలో రావణ సంహారం జరగాలని ఆమె నివేదించమంది.
అన్నీ సావధానంగా విని రాముడు హనుమంతుని గాఢంగా కౌగిలించుకున్నాడు. కంట తడిపెట్టాడు. ఇంతటి ఘనకార్యాన్ని నీలాంటి స్వామిభక్త పరాయణుడు తప్ప మరొకరు సాధించలేడు. ఈ సమయంలో గాఢాలింగనం కంటే నీకు బహూకరించగలిగింది ఏదీ నా వద్ద లేదు అన్నాడు రాముడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.